హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మా పాప అయితే సూపర్ ఎగ్జైట్తో ఉంది. మేమందరం చాలా హ్యాపీగా రెడీ అయిపోయాము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుకి. ఇంకా బయలుదేరేసాము, మేము నలుగురం వెళ్తూ ఉన్నాం. మా పాప వెళ్తూ ఉండగానే నిద్ర పట్టేసింది, చిన్న పాప. ఇది మా బ్రిడ్జి, మా ఊరికి వచ్చేసాము. మా బ్రిడ్జి ఇది. ఇంకా మా ఊరు ఎంట్రన్స్. నాకైతే ఫుల్ హ్యాపీ. ఇది అంటే కృష్ణ మందిరము.
మా ఇంటికి వచ్చేసాము. ఇది మా ఇల్లు. ఇది మా తాత. మా తాత దగ్గరికి వెళ్తున్నా, ఉంటాడేమోనని. మా తాత లేడు.
ఈ ఇల్లు మా తాత ముత్తాతల నాటిది, చాలా అంటే చాలా సంవత్సరాల నాటిది. ఇప్పటికీ కొంచెం అలానే ఉంది. మా చిన్నప్పుడైతే చాలా బాగుంది. ఇప్పుడు మా తాత వాళ్ళు ఉంటున్నారు. ఇంకా పుచ్చకాయల సీజన్ అయిపోయిన తర్వాత మా ఇంటికాడ పుచ్చ చెట్టు వచ్చింది. పెద్ద పుచ్చకాయ కూడా వచ్చిందంట. ఇంకా మేము వస్తున్నామని తెలియదు కదా, మా నాన్నలు తినేశారు. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ మీ.